హాయ్ అండి, welcome to Pavitra Home Foods. ఈరోజు మనం ఒక స్నాక్ ఐటమ్ చేసుకుంటున్నాం.
హాయ్ వదినా.
హాయ్ వదిన గారు, ఎలా ఉన్నారు?
ఏం చేస్తున్నావు?
ఏంటి సడన్ సర్ప్రైజ్?
క్లైమేట్ చాలా బాగుంది, చాలా పీస్ఫుల్ గా అనిపించింది. ఏం చేద్దామా అని చూస్తున్నాను నేను.
నేనే ఇప్పుడే ఇంకా అనుకుంటున్నాను స్నాక్ ఐటమ్ ఏదైనా చేద్దామని.
ఓకే, అయితే ఏంటనుకుంటున్నావు మరి?
ఇవాళ మీరు ఈరోజు మీరు మా గెస్ట్ కాబట్టి మీరు చెప్పిందే చేద్దాం.
ఆ, అయితే
ఏదైనా హెల్దీ ఐటమ్, స్నాక్ ఐటమ్ చెప్పండి.
అయితే అదే అందరూ శనగపిండితోటి మినప్పిండితోటి అందరూ అన్ని చేస్తుంటారు. కానీ మనం అయితే హెల్దీగా, టేస్టీగా, క్రిస్పీగా ఉండే రాగి పిండితో కారపూస చేద్దాం. ఓకేనా?
ఓ, చాలా బాగుంటది. అయితే అయితే స్టార్ట్ చేద్దామా?
ఉమ్. అయితే చేద్దాం. ఓకే.
ఓకే. అయితే వదిన గారు, ఈ రాగి కారపూసకి ఇంగ్రీడియంట్స్ ఏదో చెప్తారా?
చెప్తాను వదిన. ఫస్ట్ అంటే ఒక కప్పు రాగి పిండి, ఒక కప్పు బియ్యం పిండి, అరకప్పు శనగపిండి, తగినంత ఉప్పు, కారం, చిన్న వాము పొడి, మిరియాల పొడి. అంటే టేస్టీ టేస్టీ డైజెషన్ కూడా అవడానికి అనేసి అది వాము పొడి కూడా వేస్తారన్నమాట.
కూడా
చాలా క్రిస్పీగా ఈ ఐటమ్స్ చేస్తే చాలా బాగుంటుంది.
ఓకే, అయితే స్టార్ట్ చేద్దామా?
స్టార్ట్ చేద్దాం. ఓకే,
ఇయ్యండి.
ఫస్ట్ ఒక కప్పు రాగి పిండి వేస్తున్నాను. ఒక కప్పు బియ్యం పిండి వేస్తున్నాను. అరకప్పు శనగపిండి వేస్తున్నాను. ఇప్పుడు తగినంత ఉప్పు, కారం కూడా వేస్తున్నాను వదిన. ఇప్పుడు చిటికెడు మిరియాల పొడి,
ఓకే.
చిటికెడు వాము పొడి.
ఈ వాము పొడి ఏంటంటే డైజెషన్ కూడా,
డైజెషన్ పవర్ కూడా చాలా బాగుంటుంది వేస్తే, టేస్టీ టేస్టీ కూడా ఉంటుంది.
టేస్ట్ కూడా చాలా బాగుంది.
కలిపేద్దామా?
ఓకే, అంతే అయిపోయింది వదిన గారు, ఇంకా వేసుకోవచ్చా?
కలిపేసాను, అయిపోయింది. కానీ ఇంకా క్రిస్పీగా కావాలంటే కొంచెం వేడి నూనె చిన్నది వేయదునా వేస్తే ఇంకా బాగా వస్తుంది.
ఓకే.
చిన్న నూనె గొట్టము
నూనె కాగింది వదిన గారు, అయితే వేసాను.
వేసేయండి అందులోను.
చూసారా వదిన గారు ఎంత క్రిస్పీగా ఎంత బాగా వచ్చిందో.
చాలా బాగా వచ్చింది. చాలా బాగా వచ్చింది. ఇంకోటి వేసేద్దాం. ఇంకోటి ఇదిగో అయిపోయింది కారపూస. హెల్దీ టేస్టీ రాగి కారపూస రెడీ.
చాలా thanks వదిన గారు, మంచి స్నాక్ ఐటమ్, హెల్దీ స్నాక్ చెప్పారు.
taste చూసి చెప్పు. టేస్ట్
చాలా బాగుంది, చాలా క్రిస్పీగా ఉంది. మీరు టేస్ట్ చేయండి వదిన గారు.
చాలా బాగుంది, చాలా క్రిస్పీగా ఉంది. కారపూస రెడీ.
చాలా thanks వదిన గారు, ఇంత మంచి హెల్దీ స్నాక్ ఐటమ్ మాకు చేసి చూపించారు. ఇదైతే రాగి కాబట్టి షుగర్ పేషెంట్స్ అయినా, పెద్దవాళ్ళైనా, పిల్లలైనా ఎవరైనా తీసుకోవచ్చు.
ఎవరైనా తీసుకోవచ్చు.
పొద్దున పూట్ల రాగి అంబలి ఎలాగా తాగుతూ ఉంటారు కాబట్టి ఈవినింగ్ టైంలోని హెల్దీగా స్నాక్ తినడానికి ఇది కూడా బాగుంటది.
ఇప్పుడు వదిన అందరిళ్ళలోనే షుగర్ పేషెంట్లు ఎక్కువగా ఉంటున్నారు. వయసుతో సంబంధం లేకుండా చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ కూడా చాలా మంది ఎక్కువగా ఉంటున్నారు. వాళ్ళందరికీ కూడా చపాతీ అని మిల్లెట్స్ అని ఇవే తింటున్నారు ఎక్కువగాను. మిల్లెట్స్ పుల్కాలు షుగర్ పేషెంట్స్ తింటున్నారు. మరి రైస్ తినాలన్నా సరే తినలేకపోతున్నారు, అంటే తప్పక తింటున్నారు.
అయితే దానికి ఒక స్పెషల్ రైస్ ఉన్నది వదిన గారు.
ఏంటి దంపుడు బియ్యమా?
దంపుడు బియ్యం కాదు, ఇది ఇంకా స్పెషల్. దంపుడు బియ్యం అయినా సరే తినలేకపోతున్నారు. ఏమైనా పొడులు కలుపుకోవాలన్నా, పచ్చళ్ళు కలుపుకోవాలన్నా అది కూడా తినలేకపోతున్నారు. కానీ దానికోసం మా దగ్గర స్పెషల్ రైస్ ఉన్నది.
అమ్మో, అయితే చూపించదు తెచ్చావు.
అది మన డయాఫిట్ రైస్. ఇది షుగర్ పేషెంట్స్ కానీ లేదా షుగర్ లేని వాళ్ళు కానీ ఎవరైనా తినొచ్చు, ఎవరికైనా చాలా బాగుంటుంది.
ఇదైతే నార్మల్ రైస్లోనే కుక్ చేయాలా లేకపోతే ఎలాగా?
ఇది నార్మల్ రైస్ లాగా కుక్ చేసుకోవచ్చు. మీకు ఎలా కావాలంటే వాడుకోవాలన్నా, లేకపోతే కుక్కర్లో పెట్టుకోవాలన్నా ఎలా అయినా వాడుకోవచ్చు.
ఓకే, అయితే మరి పులిహోర అని అలాంటివి ఏమైనా చేసుకోవచ్చా?
ఇది ఏదైనా చేసుకోవచ్చు. మీరు ఎలా కావాలంటే అలా, పులిహోరకు కానీ, దద్దోజనం కానీ, లేదా బిర్యానీలకు కానీ ఎలా అయినా వాడుకోవచ్చు.
అయితే చాలా బాగుంది వదిన. అయితే నాకు మంచి రైస్ బ్యాగ్ చూపించావు, ఇసేసుకొని ఈసారి వాడుతుంటాము.
ఇది వాడే ముందు ఒకసారి మీరు షుగర్ చూసుకోండి. వాడిన తర్వాత కూడా మళ్ళీ ఒకసారి చూడండి. కంపల్సరిగా కంట్రోల్లో అయితే ఉంటది. చిన్నపిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ ఎవరికైనా సరే సూటబుల్ రైస్ ఇది.
ఇది చాలా హెల్దీ కూడా.
Thank you వదిన, సూపర్. నాకు చాలా మంచి సొల్యూషన్ ఇచ్చావు, నాకు చాలా బాగా చూపించావు. ఇప్పుడు ఇది షుగర్ పేషెంట్లు అందరికీ కూడా చాలా ఉపయోగపడుతుంది. అందరి ఇళ్లలోనూ కూడా చాలా మంది ఉన్నారు, అందరూ కూడా బాగా ఇది ఉపయోగపడుతుంది. వెరీ వెరీ thanks వదిన.
అయితే మీకు మంచి సొల్యూషన్ ఇచ్చాను అన్నారు కదా, నాకు మంచి గిఫ్ట్ ఇవ్వాలి మీరు.
ఏంటి చెప్పు వదిన, ఏంటమంటావు?
మీరు బాగా పాటలు బాగా చాలా బాగా పాడతారు కాబట్టి ఒక మంచి పాట పాడండి.
ఓకే, అయితే ఇప్పుడు మనందరికీ కూడా వయసులందరికీ కులదేవత అయిన వాసవి మాత పాట ఉంది, అది పాడతాను. ఓం శక్తి ఓం శక్తి ఓం శక్తి ఓం, ఓం శాంతి ఓం శాంతి ఓం శాంతి ఓం. ఇచ్ఛాశక్తి పరాశక్తి వాసవాంబ, జ్ఞానాశక్తి దివ్యశక్తి కన్యకాంబ. ఓం శక్తి ఓం శక్తి ఓం శక్తి ఓం, ఓం శాంతి ఓం శాంతి ఓం శాంతి ఓం. తల్లి వల్ల జగములన్నీ సృష్టి చెందెను, సృష్టి చెందిన తల్లి వల్ల వృద్ధి పొందెను. ఓం శక్తి ఓం శక్తి ఓం శక్తి ఓం, ఓం శాంతి ఓం శాంతి ఓం శాంతి ఓం. ఆదిదేవి ముక్తులకు ముక్తి కాంత, మూర్తులంతా దేవినప్పుడు వేడుచుందురు. ఓం శక్తి ఓం శక్తి ఓం శక్తి ఓం, ఓం శాంతి ఓం శాంతి ఓం శాంతి ఓం. ఆమె కరుణ తప్పగానే అంత్యమందును, అట్టి దేవుని పట్టుగాను నమ్మి కొలవండి, అట్టి దేవుని దిట్టముగాను నమ్మి కొలవండి. ఓం శక్తి ఓం శక్తి ఓం శక్తి ఓం, ఓం శాంతి ఓం శాంతి ఓం శాంతి ఓం. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి జై.
చాలా thanks వదిన గారు, మంచి పాట పాడినందుకు.
వెరీ వెరీ thanks వదినా.